హైవ్యూర్స్, జబర్దస్త్లో గెటప్ సీన్కి సంబంధించి ఒక క్యారెక్టర్ ఉంటుంది, బిల్డప్ బాబా. వచ్చేస్తున్నాడు వాడు, వచ్చేస్తున్నాడు వాడు అని కానీ అంతా కూడా కర్మరా బాబు అని అంటుకుంటారు. అలా ఊళ్ళల్లో ఉన్నటువంటి జనాలు ఎవరైనా పేరు చెప్తే బా ఈడా వస్తున్నాడా అని ఫీలింగ్తో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇప్పుడు అలా ఫీల్ అయ్యే సందర్భం ఒకటి వచ్చింది. ఏంటి? మరలా Odarpu Yatra. Odarpu Yatra ఏంటి? ఏం సందర్భం? సందర్భం కావాలా ఏంటి ఆయనకి? ఆయన కల్పించుకుంటాడు. Assembly కి వెళ్ళకూడదు, ప్రతిపక్ష నేతగా లోపలండి చేసేది ఏమీ లేదు, అంటే ప్రతిపక్ష హోదా అసలు లేదు. సో గుంపులో గోవిందలాగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యే అన్నట్టు ఉండటం తప్ప చేయగలిగింది లేదు. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ పక్కన పెట్టండి, టీడీపీ జనసేనలో మాట్లాడే మాటలు నేను తట్టుకోలేడు, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేడు, స్పాంటేనియస్గా ఏం చేయలేడు. దానికి ఏం చేయాలి? మరలా ఓదార్పు యాత్ర పెట్టేసి మరలా జనాల్లో తిరగాలి. జనాల్లో తిరుగుతూ మరలా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పాలి. ఈసారి జనాలు ఊరుకోరు. జనాల జగన్మోహన్ రెడ్డిని తరిమి కొడతారు. లేదు అంటే ఉన్న పరువు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోవట్లే. అదేమంటే వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తానంట టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. అందుకనంటే ఓదార్పు యాత్ర చేసి గాయపడ్డ వాళ్ళని, బాధపడుతున్న వాళ్ళని నువ్వు ఓదారుస్తాడట. ఏం ఓదారుస్తావు? చంద్రబాబు నాయుడు అబద్ధం చెప్తున్నాడు, పింఛన్లు పెంచడం అన్నారు. ఫస్ట్ సంతకం పింఛన్లు, ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి, రెండోది పింఛన్ల పెంపు. మెగా డిఎస్సి ఇవ్వకుండా 5 సంవత్సరాలుగా తాత్సారం చేసి చివరికి ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి అంటూ 6,100 పోస్టులు ఇచ్చాడు. మనిషేనా అసలు? 5 సంవత్సరాలు నిరుద్యోగం అల్లల్లాడిచ్చాడు. మళ్ళీ ఇప్పుడు జనాల్లోకి ఏమని వెళ్తాడు అసలు ఆ మనిషి? అదేమంటే నేను గతంలో 14 నెలలు పాదయాత్ర చేశా, నాకు ఇంకా ఒంట్లో సత్తు ఉంది, నేను చేస్తా. ఎవడికి కావాలి? నువ్వు గతంలో చేసింది నమ్మే కదా ఓట్లేసి గెలిపిస్తే 2019 నుంచి 2024 వరకు అధ్వానంగా అతని పరిపాలనని అసలు ఎవడు అనడరా బాబు అనే విధంగా చేసింది నువ్వు. మరల ఇప్పుడు వచ్చేసి మరలా ఓదార్పు యాత్ర చేస్తే మళ్ళీ జనాల్లో ఉంటా ఏంది ఇది? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేటు ఆ రకమైనటువంటి రోల్ నువ్వు ప్లే చేయలే. ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు ఏంటంటే నీకు తెలియలే. అదేమంటే బట్టలు నొక్కుతూ కూర్చొని ఊర్లో ముసలమ్మలాగా ఇంట్లో ఉంటామా, లేదంటే హెలికాప్టర్లు వెళ్ళేసి సభలో సమావేశంలో మరి పక్కన పిల్లల గురించి అనకూడదు కానీ వాళ్ళ చెల్లి చీరల గురించి ఇంత ఇదిగా మాట్లాడిన మనిషి నువ్వు. ఇప్పుడు మరలా కొత్తగా చేసేది ఏంది? నేను మరలా చెప్తున్నా, కొద్దో గొప్ప ఎక్కడైనా పరువు మిగిలి ఉంటే మరల ఈ మనిషి ఓదార్పు యాత్ర అంటే ఆ పరువు కూడా పోవటం ఖాయం. ఇంతకు ముందు ఇప్పుడు జనాలు లేరు. వైసీపీని ఒక రకంగా పాతలను తొక్క రెడీగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినటువంటి ఫస్ట్ డే రోజు ప్రమాణ స్వీకారం, రెండో రోజు బాధ్యతలు. రెండో రోజు అంటే ఒక రకం చెప్పండి, ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు ఏవైతే హామీ అన్నింటిలో సంతకాలు పెట్టేశాడు. మెగా డిఎస్సి, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు ఓపెన్, తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, అండ్ స్కిల్ సెన్సస్ అసలు ఎవరు ఊహించింది ఇదైతే? నేను దీని తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైందా? ఇంకా జగన్ ట్రాప్లో ఉన్నా, ఇంకా వైసీపీయే మాకు అనుకుంటూ ఎవరైనా ఉన్నా ఇప్పటికైనా మారండి. ఆ వైసీపీ దరిదాపులకు పోకండి. అది చాలా ప్రమాదకరమైన పార్టీ, అబద్ధాలతోనే బతుకుతా ఉన్న పార్టీ. అదేమంటే సొల్లు కబుర్లు చెప్తూ గడ్డాలు నిమురుతూ తల నిమురుతూ ఓదార్పు పెదలు చేస్తూ జనాలు పిచ్చోలు చేసే పార్టీ. దాన్ని పాతాళంగా తొక్కాల్సిన బాధ్యత మొన్న ఎవరైతే ఓట్లు వేస్తారో 39% మంది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ తప్పు చేస్తే చెప్పండి, నేనే క్వశ్చన్ చేస్తాను, మీరు క్వశ్చన్ చేద్దాం. ఓకే, వైసీపీ లాంటి అనర్హత ఉన్నటువంటి ఆ పార్టీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక పార్టీగా ఉండకూడదు. ఆ వేళను మీరు అడుగులేయాలి.